Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ఈరోజు అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాం. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి స్కూటీలో అయితే వెళ్తున్నాం. మేమైతే ఇప్పుడు నెల్లూరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఆన్ the వేలో అయితే ఉన్నాం. చూసారా ఎంత బాగుందో కదా ఇక్కడ లొకేషన్. వెళ్ళే దారిలో అయితే పొలాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇక్కడ చూసారా వాటర్ ఫాల్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. వెళ్ళే దారిలో అయితే మేము ఇక్కడ అయితే ఆగాం దొడ్ల డైరీ దగ్గర. ఇక్కడైతే మమ్మీ నేను ఐస్ క్రీమ్ తీసుకొని అయితే తినేసి ఇంకా అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
బాగా నాకుతున్నా హరిణి.
ఇప్పుడైతే మేము జొన్నవాడ దగ్గరలో అయితే ఉన్నాం. మేమైతే బుచ్చిలో చికెన్ తీసుకొని అయితే వెళ్ళాం. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. ఇక్కడ చూసారా అన్ని చెట్లు అయితే చాలా అంటే చాలా బాగుంది వెళ్ళే వేలో. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాం. అసలు మేము ఇక్కడికి వచ్చేదానికి మెయిన్ రీజన్ చెప్పలేదు కదా. ఇక్కడైతే గంధం చేస్తున్నారు, ప్రతి ఇయర్ చేస్తారు కదా, అలాగే ఈసారి కూడా చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు వచ్చేసాం. పోయిన ఇయర్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, మీరైతే డెఫినెట్లీ చూసేయండి. ఆ వీడియోలో అయితే గంధం ఎలా చేస్తారు ప్రతి ఒక్కటైతే పెట్టున్నాను. ఇంకా బంధువులు అందరు వస్తారు కదా, వాళ్ళ కోసం వంట చేయాలి కదా, అందుకనే మేమైతే ఇక్కడ వంటకి సంబంధించిన ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాం అమ్మమ్మకి. ఇక్కడైతే మమ్మీ వాళ్ళు గోంగూర ఒలుస్తూ ఉన్నారు.
చెప్పు, ఇటు చెప్పు, చెయ్యి
ఏం చెప్పేది? బాగానే ఉన్నామా?
సర్లే ఊపు.
అదైతే పెడతావా? అందరూ ఆకాలు చేసిన బలం ఉండవా నువ్వా అని.
సర్లే నా హాయ్ చెప్పు.
బలం ఉండవా నువ్వా?
చేస్తున్నావా?
ఆడుకుంటున్నారు.
నీకెప్పుడు ఆడుకోవడం పని.
ఇక్కడైతే మా అంకుల్ బిర్యానీ అయితే చేస్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది బిర్యానీ. ఈ బిర్యానీ రెసిపీ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడైతే మా ఇంటికి అందరూ బంధువులు అయితే వచ్చేసారు. ఫుల్ సందడి సందడిగా అయితే ఉంది. బిర్యానీ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము తినడానికి అయితే కూర్చున్నాం.
Home town special Kannayya chicken curry vada.
एकदम की बकवास
ఇంకొక ఆమె
హాయ్.
మా అమ్మకు నేను ఎంత తింటున్నా? ఫిఫ్టీన్ వడలు
ఓకే.
నేను ఆల్రెడీ ఒక వడ కూడా
ఏ ఏ ఏ ఏ ఏ ఏ.
నాకు కోపం వస్తుంది, నన్ను అలా ఎట్లా తెచ్చా?
మా వాళ్ళ దగ్గర మళ్ళీ బిర్యానీ వచ్చేసింది.
బిర్యానీ హాఫ్.
పొగలు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కన్నయ్య, అయ్యో రైతా కూడా ఉంది. చిన్న రైతా అంట ఇక్కడ అక్కడ ఉంది.
బిర్యానీ.
ఆ. కన్నయ్య కాసేపు టైం పాస్ మాటలు చెప్పు. అమ్మాయి ఖచ్చితంగా దీన్ని పెడతా, మళ్ళీ పెట్టి నమస్తే. సబ్స్క్రైబ్ చెప్పాలమ్మా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగా చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అది అలిగి.
ఇప్పుడైతే మేము తినేదైతే అయిపోయింది. దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నాం. దర్గా దగ్గర కూడా ఇక్కడ ఫుడ్ అయితే పెడతారు. ఇక్కడైతే అందరు తింటూ ఉన్నారు. ఇలా ఉంటుంది దర్గా ఓవరాల్ లుక్.
చిన్నగా ఉంటాయా? మేము అమ్మగండి.
ఇప్పుడైతే మనం దర్గా లోపలికి వెళ్ళి ఇంకా లోపల లుక్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి లోపలికి ఎంట్రన్స్. మేమైతే ఫస్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇటు సైడ్ కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది. అక్కడైతే ఒక టూ త్రీ టైమ్స్ మొత్తం తిరిగేసి ఆ తర్వాత అయితే కడ్డీలు వెలిగించేసి దండం పెట్టుకున్నాం. ఇక్కడైతే డాడీ కడ్డీ వెలిగిస్తూ ఉన్నారు.
కూడా.
తీసుకో ఏం కావాలి?
నువ్వు తీసుకొని ఒకటేసుకో, పిల్లకి పిల్లకాయలకి.
ఇక్కడ చూసారా, వీళ్ళంతా బయట నుంచి వచ్చిన వాళ్ళు. చాలా దగ్గర నుంచి అయితే వస్తుంటారు ఇక్కడ విజిట్ చేయడానికి. దర్గా బయట అయితే కొన్ని షాప్స్ అయితే పెట్టున్నారు, చిన్న చిన్న స్టాల్స్. అవి కూడా ఒకసారి చూసుకొని అయితే వెళ్ళిపోదాం. ఇలా బయటకు వచ్చి లెఫ్ట్ తిరిగిన వెంటనే ఇటు సైడ్ అయితే కొన్ని షాప్స్ అయితే పెట్టున్నారు. ఇక్కడ అయితే అన్ని టాయ్స్ అయితే ఉన్నాయి. షాను అయితే సెలెక్ట్ చేస్తూ ఉంది, ఆ టాయ్ కావాలి ఈ టాయ్ కావాలి అని అని.
రజనీ రాలా? వచ్చిందిగా.
ఏం కావాలి నీకు? ఏమైంది మమ్మీ వెళ్ళిపోయిందా?
అక్కడ కొంటుంది ఆల్రెడీ, కొంటుంది కొంటుంది. Rajani Rajani
Full Honey Shanvi discussion తర్వాత అయితే ఒక టూ అయితే సెలెక్ట్ చేసింది. వాళ్ళ అన్నయ్యని అయితే అడుగుతుంది ఈ రెండు తీసుకుంటా అని. హనీ అయితే ఆ రెండిట్లో ఒకటి తీసుకోమన్నాడు. కొద్దిసేపు ఆలోచించి ఫైనల్గా అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుంది శాన్వి.
ఏం కావాలి?
एक सौ तीस देवा, एक सौ तीस.
రెండు ఎందుకు?
सौ रुपये का आता नहीं, एक सौ बीस कम आता नहीं.
ఒకటి తీసుకో చాలు. ఏది కావాలా?
ఏంది కావాలా ఈ రెండు?
ఏది రెండు?
एक सौ पचास దేవా,
ఫోన్ దానికి. లోపలికి వెళ్ళండి, తొందర ఉంది.
ఇది రెండు వందలు.
ఏది కావాలి నీకు? ఫ్యానా?
ఇది నూట యాభై.
ఏది కావాలి నీకు? అది కావాలా? అమ్మా, అది అది
బాలు బ్యాటు ఎన్ని ఉన్నాయా?
ఇదా?
బాయ్.
ఇదేనా? పోదాం, పా ఇంకా.
రాయ్యా.
ఇప్పుడైతే వాళ్ళు కొనేది అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడైతే శాన్వి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అది ఎలా యూజ్ చేయాలి అని అని. టూ హండ్రెడ్ పెట్టి మసి పూసుకుని, సారీ ఏంటి షాను, రా స్లేట్ తీసుకుంది.
అక్క అక్క చూడు అక్క.
నీకు హార్ట్ సింబల్ ఎందుకు షాను?
నాకు ఇష్టం.
ఈ లంగా ఏమో ఇది తీసుకున్నా చూడండి. ఈ లంగా ఈ లంగా
ఏం తీసుకున్నావు హనీష్?
ఈ లంగా తీసుకుంది.
అక్క
ఏది అదేనా అంత కడతా.
ఇది ఇది వచ్చి ఎగురుతారు కూడా.
ఎగరేయ్. ఒర్రే పైకి వెళ్ళిపోయి అచ్చో మ్యాన్.
నువ్వు
ఇప్పుడు నువ్వు అది ఇయ్యంగానే ఫ్యాన్ తెరవాలి.
అది మాకు ఇట్లా గాలి ఓ తిరిగిపోయింది. అయ్యి ఎంత గాలి వచ్చిందంటే అది చూడు, కటన్ కూడా ఊగిపోతుంది.
నేను అమ్మ అక్కని డ్రా చేస్తాను ఫ్రెండ్స్. ఇది సేమ్ ఇట్లానే ఉంటుంది మా అక్క.
షాను అట్ట నీ బొమ్మలు గీసుకోకూడదు షాను. ఇది ఇదో నా బొమ్మ ఆల్రెడీ దీనిపైన, ఇది నేను ఆ తల మీద కూర్చోని చూడు, అది షాను.
అది నా బొమ్మ కాదు హరింది. అక్క వద్దక్క. ఇది ఏ ఎం ఎం you Ammu.
అమ్ము అంటే వాళ్ళకి ఏందో తెలియదు. అమ్ము అంటే షాను, ఇది ఈ అమ్మాయి.
A K K A అక్క అమ్ము అక్క.
super. అదే చీకట్లో కదా ఆడేది, బయట కూతురులో వాడు.
నేను ఒకటి రాస్తా.
ఉండు ఉండు, ఉండు, రబ్ చేస్తాను.
షాను ఫేస్ గీస్తున్నారనమాట ఇక్కడ.
ప్లీజ్ అక్క.
చూడండి కళ్ళు ముక్కు ఎంత క్యూట్గా వచ్చాయో. షాను జుట్టు కూడా ఒకటి పొడుగ్గా ఒకటి పొట్టిగా, సేమ్ హెయిర్ కట్ లాగా. వావ్, అవును కదా హనీ, షాను లాగానే ఉల్లా ఆర్టిస్ట్ అబ్బా. డ్రెస్ కూడా వావ్, పొద్దున వేసుకొని వచ్చిన డ్రెస్ అయ్యి.
అమ్ము అక్క.
చెప్పు.
షాను
అమ్మ
షాను చెయ్య, కాళ్ళేమో ఇంత సన్నగా ఉంటాయి.
అక్క
మా పైన బాడీ అంత పెద్ద చూపి హనీ, చూపి చూపి చూపి. Wow, it's my sister Shanvi గారు.
అది
షాను ఒకసారి ఇట్రా.
నీ ఫేస్ నీ ఫుల్ బాడీ
కాదు ఇద్దోండి ఈ అమ్మాయే ఈ అమ్మాయి.
ఎంత మార్పు, ఎంత మార్పు. ఇప్పుడు నేను అక్క ఒక్క సెకండ్ క్షణం ప్లీజ్.
ఎంత మార్పు
ఏ దీంట్లో లేదా హాట్ రౌండా రౌండ్ ఏది?
కరెంట్ వచ్చినాక మీరు ఈడకి రండి.
చూపి నీ ఆర్టి ఆర్టిస్ట్.
I'm artist.
నీ పేరని చెప్పొద్దు అంతే, కానీ అమ్మాయి బొమ్మ గీసుకుంటుంది. స్టార్టింగే అర్థమైపోయింది ఆ పిల్ల బొమ్మని.
చా ఇందాక లిప్స్టిక్ ఇలా మర్చిపోయా. ఎడిటింగ్లో గీసే లిప్స్టిక్ ఎర్రగా.
ఓ కింద ఏందో తిరుగుతుంది. ఏమంది ఏరే రే ఇందాక ఏందో వేసుకుంటాను ఏంటని. ఉర్రి లైట్ కూడా అలగద్దు దానికే,
థండర్ ఇంకా నేను నా డ్రాయింగ్ రెడీ అవ్వాలా ఇట్లా లైట్.
లైట్ కూడా అలగద్దే. నేను ఇంకా ఉత్తుత్తులు కనుక్కుంటున్నా. చాట్లు చూడు, లైట్ ఎదురా. ఓ అట్టంటే లైట్ అసలు.
వద్దు కదా.
పవర్ ఇది అక్క.
నీ బొమ్మరా?
చాలా ఒక్కసారి నేను డ్రా చేస్తాను.
ఈ ఫేస్ ఈ ఫేస్ ఒకటే.
ఆ పళ్ళు లిప్స్టిక్ కూడా చూడు.
ఏ ఎఫ్
అంటే
తెలీదా? చదువుకోలేదా?
మాకు ఏఎఫ్లు అవి నేర్పిరండి.
మీరు నేర్పకపోతే నాకెందుకు?
Red beast.
Red dragon. అయ్యయ్యో, రావట్లేదే, కనబడట్లేదే.
ఇప్పుడు వెలిగింది రా లైట్. అప్పుడు తిరిగిపోయింది పైకి. ఇది ఇది నేను వేస్తుంది ఒకసారి.
రిక్వెస్ట్ పని చేసావు ఇది పక్కా చెప్తా.
ఏం చేస్తున్నారు? పైకా తిప్పు తిప్పు.
నేను నేను ఒకసారి నేను వస్తా ప్లీజ్.
ఆగు ఆగు.
షాను.
మేమైతే కొద్దిసేపు ఇంట్లో అయితే ఆడుకున్నాం. ఆ తర్వాత అయితే పవర్ కట్ అయిపోయింది. సో మేమైతే మిద్దె పైకి వెళ్ళి కొంచెం సేపు అయితే ఎంజాయ్ చేసాం. లాస్ట్ చిన్న క్లిప్ అయితే ఉంటుంది, హనీష్ డ్యాన్స్ వేసింది, అది కూడా యాడ్ చేస్తాను. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. Next ఇంకా ఫెస్టివల్ వీడియోస్ ఇవన్నీ కూడా వస్తాయి, మిస్ అవ్వకుండా అయితే చూసేయండి.